అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 38వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. దేవ్ వెళ్ళిపోతున్న అన్షికని మానిటర్లో నుండి చూస్తూ, వెళ్ళు, ఎంత దూరం వెళ్ళినా కూడా తిరిగి నా దగ్గరికే రావాలి మిసెస్ అన్షికా వర్మ అని సైడ్ స్మైల్ ఇచ్చాడు దేవ్. తల్లి కంట పడకుండా దేవ్ ఇచ్చిన టాయ్ దాచిన విహాన్ చదువుకుంటుంటే బుద్ధిగా చదువుకుంటున్న కొడుకును చూసి ఇంట్లో చేసిన స్నాక్స్ను ప్లేట్లోకి తీసుకుని వచ్చి నాన్న నీకే తిను అని అంటుంది అన్షిక. Thanks mummy. వాడు తింటూ చదువుకుంటూనే కొడుకును చూస్తూ దేవ్కు విహాన్ విషయం తెలిస్తే నా నుండి లాగేసుకుంటాడా? లేదు, నా కొడుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇవ్వను. అసలు ఎందుకు మళ్ళీ నాకు ఎదురు పడుతున్నావు దేవ్? ఎందుకు నాకు మళ్ళీ నా జీవితంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నావు దేవ్ అని బాధగా అనుకుంటుంది అన్షిక. మరుసటి రోజు ఆఫీస్కు నూతన ఉత్సాహంతో వెళ్ళిన దేవ్ అన్షికని చూసి కమ్ టు my chamber అని పిలుస్తాడు. వెనకాలే అసహనంగా వెళ్ళింది అన్షిక. టేబుల్ మీద ఒక కాలు కింద ఫ్లోర్ మీద ఉంచి చేతులు పేపర్ వెయిట్ను తిప్పుతూ అన్షిక కనిపిస్తాడు దేవ్. అసలు ఎందుకు నన్ను పిలిచారు సార్ అని కోపంగా చూసింది అన్షిక. నా ప్రోగ్రామ్స్ నువ్వే షెడ్యూల్ చేయాలి, ఇక నుంచి నువ్వు నా పర్సనల్ సెక్రటరీ, నా అన్ని అవసరాలు చూసుకునే మనిషివని ఆ అవసరాలు అనే పదాన్ని స్ట్రెస్ చేస్తూ చెప్తాడు దేవ్. దేవుని భస్మం చేసేలా చూసిన అన్షిక మెయిల్ చేస్తాను చూసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, నేనేం మీ పర్సనల్ సెక్రటరీని కాదు మీ అవసరాలు తీర్చడానికి. ఆల్రెడీ ఒకరిని సెట్ చేసుకున్నారు కదా, ఇంకెందుకు నన్ను అడగటం అని ఎటో చూస్తూ అంటుంది అన్షిక. చేతిలోని పేపర్ వెయిట్ నలిగిపోతే ముక్కలవుతుంది అది. టేబుల్ మీద నుంచి కిందకు దిగి కోపంగా చూస్తూ అన్షిక చేయి పట్టుకుని లాగాడు దేవ్. అతని ఛాతీ మీద పడిన అన్షిక దేవును కోపంగా చూస్తూ వదులు అని అంటుంది. వదలనని పట్టు బిగించాడు దేవ్. నడుము మీద బిగుసుకున్న దేవ్ చేతికి వదులు దేవ్ అని అరుస్తూ చేతులతో దేవ్ ఛాతీ మీద కొడుతుంది అన్షిక. కొట్టుకో అన్నట్లు తనని తాను ఆమెకు అప్పగించేశాడు దేవ్. కానీ ఆమెను వదలడం లేదు. మరింతగా ఆమెను తనలోకి పొదుముకున్నాడు. కొట్టిన అన్షికని వదలని దేవును చూసిన ఆమెకు ఇంకా చిర్రెత్తుకొస్తుంటే ఈసారి అతని చేతుల మీద గోర్లు తింపేసి రక్తం వచ్చేలా చేస్తుంది ఆవేశంతో. అన్నీ భరిస్తూ మౌనంగా ఉన్న దేవును చూసి చేతి మీద వస్తున్న బ్లడ్ను చూసి తనేం చేసిందో గ్రహించిన అన్షికకు కన్నీలాగవు. గడ్డం పట్టుకుని తలని పైకెత్తిన దేవ్ ఇంకా బేర్ చేస్తాను, నీ కోపం పోయే వరకు కొట్టు అన్షు అని తడిదేరిన కళ్ళతో అన్నాడు దేవ్. దేవ్ కళ్ళలోకే చూస్తున్న అన్షిక కోపంగా చూస్తూ ఇంకా నమ్మించి మోసం చేయాలని చూడకని అంటుంది. అన్షికను వెనక్కి నెట్టి గోడకు లాక్ చేసిన దేవ్, నిన్ను మోసం చేయడానికి నాకు సంవత్సరం టైం పట్టిందా? నిన్ను సొంతం చేసుకుని అవసరం తీరిపోయాక వదిలేయడానికి నాకు ఒక్క గంట చాలు అన్షిక అని అన్నాడు దేవ్. ఎర్రబడిన కళ్ళతో చివాల్న చూసిన అన్షిక, ఇలాంటి మాటలతోనే కదా నన్ను నీ మాయలో పడేశావు, దీనికంటే నన్ను చంపేసుంటే బావుండేది దేవ్ అని కన్నీటితో చూస్తూ అంటుంది అన్షిక. అన్షిక బుగ్గల్ని ఒత్తి పట్టుకుని, మాయ కాదే, నా ప్రేమకు నువ్వు పడిపోయావు, నీ ప్రేమకు నన్ను బానిసం చేసుకున్నావు. ప్రేమిస్తే ఇంత అలుసైపోతారా అన్షిక? మోసం చేశానని అంటున్నావు. నువ్వు చూసావే నా పక్కలో ఇంకో అమ్మాయి ఉండడం, నువ్వు చూసావా నిన్ను కాదని ఇంకో దాని వెంట సుఖం కోసం నేను వెంపర్లాడటం అని కోపం నిండిన స్వరంతో దవడలు నొక్కిపెట్టి అడిగాడు దేవ్. ప్లీజ్ దేవ్, ఇంకా నాకు ఓపిక లేదు. ప్రేమ కోసం ఎదురు చూసి ఎదురు చూసి చివరకు పిచ్చిదాన్ని అయ్యాను. దాని గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు, వదిలే నన్నిలా అని వేడుకోలుగా చూస్తూ అడిగింది అన్షిక.
చెప్పాను కదా వదలనని. ఆమె మెడవంపుల్లో మొహం దాచుకుని డీప్ స్మెల్ చేసిన దేవ్ అన్షిక నడుం చుట్టుకుని, నీ ప్రెజెన్స్ లేక ఊపిరాడేది కాదు అంశు, ప్రేమ అన్నావు కదే, అలా ఎలా వదిలేసి వచ్చేసావు, ఇదేనా ప్రేమ అంటే అని బాధగా అడిగాడు దేవ్. ఇంకొక క్షణం అక్కడే ఉన్న దేవ్ చేతి స్పర్శకు ఆమె మనసు ఎక్కడ లొంగిపోతుందో అన్న భయంతో దేవ్ను వెనక్కి బలం కొద్దీ నెట్టి, దూరంగా ఉండు దేవ్, లేదంటే నిన్నేం చేయలేను, కాబట్టి నన్ను నేను శిక్షించుకుంటానని కోపంగా చెప్పి క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసింది అన్షిక. కోపం ఆగకపోతే టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా మార్చేశాడు దేవ్. తగ్గని ఆవేశానికి పీసీ పగిలిపోతే సిగరెట్ వెలిగిస్తూ, ప్రేమగా చెప్తే నీకు అర్థం కాదే, నా స్టైల్నే బాగా చెప్తానని సైడ్ స్మైల్ ఇస్తాడు దేవ్. ఇంటికి వచ్చేసిన అన్షిక చిరాగ్గా అనిపిస్తుంటే స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. నడుము మంట పెడుతుంటే చూసుకున్న ఆమెకు దేవ్ ఫింగర్ ప్రింట్స్ క్లారిటీగా కనిపిస్తుంటే బాధగా తడుముకొని స్నానం చేసి బయటకు వచ్చేసింది అన్షిక. అమ్మా నాకు తలనొప్పిగా ఉందని విహాన్ తల్లి ఒడిలో పడుకుంటే, ఎందుకు నాన్న, నా కొడుకు సో క్యూట్ కదా, అందుకే దిష్టి తగిలిందేమో, పదా తీస్తానని అంటుంది. తగిలింది విహాన్కు ఉప్పు ఎండ మిర్చితో దిష్టి తీసి అన్నం తినిపించి పడుకోబెట్టింది అన్షిక. ఆమె ఆలోచనల్లో ఆమె ఉంటే ఆ ఆలోచనల్లో దేవ్ నిలిచి వెళ్ళడు. దేవ్, అంశం ఎక్కడుందో తెలిసిందా, ఎప్పుడొస్తుందిరా అని ఆశగా అడుగుతారు హరిచంద్ర గారు. ఒక్క వారం ఓపిక పట్టండి తాతయ్య, మీ కళ్ళ ముందు ఉంటుంది, it's my promise అని స్థిరంగా చెప్పిన దేవ్ మొబైల్ తీసి ఒక ఫోన్ కాల్ మాట్లాడి హాస్పిటల్ బయట కారిడార్లో నిలబడుకుని సిగరెట్ వెలిగిస్తాడు. పొగ బయటకు వదులుతున్న దేవ్ అంశికను ఎలా తన దగ్గరికి తెచ్చుకోవాలని ఎత్తులు వేయడం మొదలు పెడతాడు. పరధ్యానంలో ఉన్న అన్షిక రోడ్ దాటుతూ వస్తున్న వెహికల్ని చూడకుండా వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని లాగాడు విజయ్. విజయ్ ఛాతీ మీద వాలింది అన్షిక. సేమ్ రూట్ అవడం వల్ల ఆఫీస్కు వెళ్తున్న దేవ్ అన్షికని చూసి కార్ని స్లో చేసి గ్లాస్ డౌన్ చేసి చూశాడు. అన్షిక చేతిని పట్టుకున్న విజయ్ చేతిని చూసి కోపంగా కళ్ళు చిన్నవి చేసి చూస్తూ కార్ను ముందుకు దూకించాడు దేవ్. విజయ్ను తాకిన అన్షిక కంగారుగా దూరం జరిగింది. చూసుకోండి అన్షిక, ఎక్కడుంది మీ ధ్యాస అని అడుగుతాడు విజయ్. ఏదో ఆలోచనలో ఉండి చూసుకోలేదు, thanks Vijay గారని ముందుకు నడిచింది అన్షిక. వెనకాలే నడిచిన విజయ్, ఒక్క నిమిషం ఆఫీస్కే కదా, నేను డ్రాప్ చేస్తాను, పర్లేదు నా బైక్లో రండని పిలుస్తాడు విజయ్. పర్లేదండి నేను వెళ్ళిపోతానని వచ్చిన క్యాబ్ ఎక్కుతుంది అన్షిక. అన్షిక మీద రోజు రోజుకి పెరుగుతున్న ఫీలింగ్స్కు నా భార్యగా మారిన తర్వాతైనా బైక్ ఎక్కుతుందా ఈ అమ్మాయి అని నవ్వుకుంటూ విజయ్ బైక్ స్టార్ట్ చేసి ఆఫీస్ దారి పడతాడు. ఆఫీస్కి వచ్చిన అన్షికకు దేవ్ వచ్చాడని క్యాబిన్ చూడగానే అర్థమవుతుంది. 2 నిమిషాలకే ప్యూన్ ద్వారా అన్షికను పిలవమని చెప్తే అసహనంగా వెళ్ళింది అన్షిక. బ్లూ కలర్ శారీలో ఉన్న ఆమెను ఆపాద మస్తకం చూస్తూ దగ్గరికి నడిచాడు. కోపంగా ఉన్న దేవుని చూసి జంకిన ఆమె అడుగులు వెనక్కి పడితే దేవ్ అడుగులు ముందుకు పడ్డాయి. డోర్కు లాక్ అయింది అన్షిక. డోర్కు అటొక చేయి ఉంచి ఆమెనే చూస్తూ, Mrs Anshika Dayansh Varma, I have a offer for you మొహంలోకి చూస్తూ అన్నాడు దేవ్. తనని అలా పిలిచినందుకు కోపంగా ఎర్రటి అతని కళ్ళను చూస్తూ ఏంటి అని అడిగింది అన్షిక. నడుం మీద చెయ్యేసి, నీకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ రైట్ అని అడిగాడు దేవ్. అన్షిక ఏమీ మాట్లాడకుండా అతన్ని చూస్తోంది. స్ట్రైట్గా చెప్పేస్తాను, మా తాతయ్య ఎప్పటికైనా మన లైఫ్లో వచ్చేవాళ్ళు మనల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారని తెలియక ఆయన కూడా నాలా ఒకరిని పిచ్చిగా నమ్మారు, ఎఫెక్షన్ పెంచుకున్నారు. ఆవిడ వెళ్ళిపోయాక ఆయన హెల్త్ అప్సెట్ అయింది. ఆయన ముందుకొస్తే చాలు, నీకు నీ జాబ్ సెక్యూరిటీతో పాటు శాలరీ కూడా డబుల్ చేస్తానని అన్నాడు దేవ్. తాతయ్య గారికి అని నోటికి వస్తే గుండెను రాయి చేసుకుంటూ ఇప్పుడు ఎలా ఉంది ఆయనకి అని అడిగింది అన్షిక. ఆమె కళ్ళల్లో కంగారు చూస్తూ he is fine, నీ ఆన్సర్ ఏంటని అడిగాడు దేవ్. చూడాలని మనసు పోరు పెడుతున్నా ఇప్పుడు తానున్న పరిస్థితుల్లో ఆయనకు ఎదురుపడటం ఇష్టం లేకపోయినా డబ్బు అవసరం ఉన్న ఆమె సరే అని అంటుంది. గుడ్, రేపు ఈవినింగ్ రెడీగా ఉంటే తీసుకుని వెళ్తాను, ఇంకా వెళ్ళొచ్చు తమరు అని అన్నాడు దేవ్. దేవ్ని సూటిగా చూసిన ఆమెకు అతని మొహంలోని భావాలు అర్థం కావు. తన సీట్ దగ్గరికి నడిచింది అన్షిక. ఈవినింగ్ వరకు వర్క్ చేసిన ఆమె కొడుకు కోసం పరుగు తీసింది. నైట్ విహాన్ తల నిమురుతూ ఒంటరిగా ఉన్న తన జీవితంలో దేవ్ని నిండిపోయి ఉన్నాడని తెలుసుంటే నిన్ను ప్రేమించకుండా ఉండాల్సిందేమో దేవ్ అని బాధగా అనుకున్న ఆమె తల్లి ఫోటోని చూస్తూ నన్ను కూడా నీతో పాటు ఎందుకు తీసుకుని వెళ్ళలేదమ్మా, నా వల్ల కావట్లేదు ఈ నొప్పి భరించడం అని అనుకుంది బాధగా. మరుసటి రోజు దేవ్ అన్షికను ఆఫీస్ నుంచే ఇంటికి తీసుకుని వెళ్ళాడు. కార్ ఎక్కడం ఇష్టం లేకపోయినా తప్పక కూర్చుంది అన్షిక. ఇంతకు ముందు కార్ కాదు న్యూ కార్ అని చూడగానే ఆమెకు అర్థమైతే కళ్ళు మూసి బయటకు చూసింది. ఇద్దరి మధ్య దారిలో ఒక్క మాట కూడా దొర్లదు. ఇల్లు రాగానే చూసింది అన్షిక. తను వదిలి వచ్చేసిన ఇల్లు 3 ఏళ్ల తర్వాత చూస్తున్న ఆమెకి ఎన్నో జ్ఞాపకాలు, నవ్వులు, దేవ్తో అలకలు అన్నీ గుర్తొస్తే దేవ్ అన్షిక మొహంలో మారిన భావాలనే గమనిస్తున్నాడు. దేవ్ డోర్ ఓపెన్ చేసి ముందుకు నడిస్తే వెనకాలే నడిచింది అన్షిక. నేరుగా బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళాడు దేవ్. మంచం మీద పడుకొని ఉన్నారు హరిచంద్ర గారు. ఆయన్ని చూడగానే అన్షిక కళ్ళల్లో నీళ్లు జారిపోయాయి. తనని ఎవరు ఎక్కడ ఏంటి అని అడగకుండా ఏమీ లేకపోయినా తన మనవడికి కట్టబెట్టి మహారాణి స్థానం ఇచ్చారు హరిచంద్ర గారు. తాతయ్య అని దేవ్ పిలిస్తే కళ్ళు తెరిచిన ఆయనకి మసగ్గా అన్షిక రూపం ఎదురుగా కనిపిస్తే కళ్ళు తుడుచుకొని అమ్మా అన్షమ్మ అని ప్రేమగా జీరబోయిన గొంతుతో పిలిచారాయన. దగ్గరికి నడిచిన అన్షిక ఆయన చేతుల్ని పట్టుకుని దర్జాగా ఉండే ఆయన చిక్కి కనిపిస్తే చూస్తూ ఎలా ఉన్నారని అడిగింది అన్షిక. తాతయ్య అని పిలవని అన్షికను చూసి హరిచంద్ర గారు బాధగా నిట్టూర్పు విడిచి ఇంకా ప్రాణాలతో ఉన్నానమ్మా అని అంటే దేవ్ బయటికి వెళ్ళిపోయాడు తగ్గని కోపానికి. అన్షిక తల నిమురుతూ ఈ ముసలి ప్రాణం ఇప్పుడు గుర్తొచ్చిందా తల్లి నీకు అని బాధగా అడిగారు హరిచంద్ర గారు కన్నీళ్లు తుడుచుకొని. నాకెవరూ లేరండి, మళ్ళీ అనాథగా మిగిలిపోయానని బాధగా అంటుంది అన్షిక. అలా అనకు తల్లి, నీకు నీ భర్త, మావయ్య, నేను అందరం ఉన్నామమ్మా అని హరిచంద్ర గారు అంటే వద్దు తాతయ్య, ఆశలు పెంచుకొని ఆశల్లోనే బ్రతికేలా నా జీవితం పాడిపోయింది, మీరు త్వరగా కోలుకోండి, మిమ్మల్ని నేను ఇలా చూడటం నాకు చాలా కష్టంగా ఉందని అంటుంది అన్షిక. సన్నగా కళాహీనంగా ఉన్న అన్షికని చూస్తూ అర్థమైంది తల్లి, నీ భర్త తప్పుకి శిక్ష మాకు వేస్తున్నావా, ఒక్కసారి నేను చెప్పేది అని అంటున్న హరిచంద్ర గారిని మాటకు క్షమించండి, మీతో సమానంగా కూర్చునే అర్హత కూడా నాకు లేదు, నన్ను ఇలా మునుపటి అన్షికలా బ్రతకనివ్వండని బయటకు నడిచింది అన్షిక. అన్షిక మాటలు బయట నుండి విన్న దేవుకు కోపం అంతకంతకు పెరుగుతుంటే అన్షిక చేయి పట్టుకుని కార్ దగ్గరికి లాక్కుని వెళ్ళి కూర్చో అని కార్ స్టార్ట్ చేశాడు. ఆమె ఉంటున్న బస్తీ ముందు కార్ ఆపాడు దేవ్. అతన్నే చూస్తూ అన్షిక కార్ దిగుతుంటే 1 మినిట్ అని ఒక చెక్ ఆమె ఒడిలో ఉంచాడు. చేతిలోకి తీసుకొని అందులో లక్షలు ఉన్న అమౌంట్ చూడగానే ఆమె విరక్తిగా నవ్వి, ఇంత డబ్బుకు నేను అర్హురాల్ని కాదు సార్, మిమ్మల్ని సుఖపెట్టే మీ గర్ల్ ఫ్రెండ్స్కు ఇచ్చి బాగా అలవాటు పడ్డట్టున్నారు. నేను ఆ టైప్ కాదని ఆ చెక్ను కార్ డాష్ బోర్డ్లో ఉంచి దిగి ఇంటివైపు నడిచింది అన్షిక. పిడికిలు బిగించి, ఎందుకే ఇంత మొండిగా తయారయ్యావు, తెచ్చుకుంటాను, నీకు నువ్వుగా నా దగ్గరికి వచ్చేలా చేసుకుంటానంశు కార్ వెనక్కి తిప్పి వెళ్ళిపోయాడు దేవ్. అన్షిక వెళ్ళగానే బాధగా మారిన మనసుకి మనవరాల్ని కనీసం చూశానన్న ఆనందం కలిగితే తాతయ్య అని వచ్చాడు దేవ్. అంశమ్మ ఎక్కడ నాన్న, వెళ్ళిపోయిందా అని బాధగా అడుగుతారు హరిచంద్ర గారు. తను మునుపటి అన్షిక ఇప్పుడు కాదు తాతయ్య, కోపం పెంచుకుంది నా మీద, మొండిగా బ్రతుకుతోంది తాతయ్య అని ఏ భావం లేకుండా అన్నాడు దేవ్. అందుకు కారణం కూడా మనమే కదా నాన్న, పర్లేదులే నాన్న, త్వరలో అపార్థాలన్నీ తొలగి మీరొక్కటైతే నాకు చూడాలని ఉందని బాధగా అంటారు హరిచంద్ర గారు. రాత్రి వర్క్ మీద బయటకు వెళ్ళిన గోవర్ధన్ గారు దేవ్ బెడ్రూమ్కి నడిచి నాన్న దేవ్ అని పిలుస్తారు. అన్షిక కోసమే ఆలోచిస్తున్న దేవ్ ఎస్ నాన్న అని అంటాడు. అమ్మాయి ఇంటికి వచ్చిందని నాన్న చెప్పారు, మరి ఎందుకు వెళ్ళిపోయింది దేవ్, తను ఎప్పుడు మన ఇంటి మహాలక్ష్మిలా తిరిగి వచ్చేస్తుందని అడుగుతారు ఆరాటంగా గోవర్ధన్ గారు. తెలీదు నాన్న, ఇప్పుడు తనకి నా మీద ప్రేమ కంటే ఎక్కువగా ద్వేషమే ఉంది, ఆ ద్వేషం పోయినప్పుడు వస్తుందేమో అని చిన్న ఆశ అని బాధని అనుస్తూ అంటాడు దేవ్. దేవ్ భుజం మీద చెయ్యేసి బాధపడకు నాన్న, అన్నీ సర్దుకుంటాయి అని గోవర్ధన్ గారు అంటే తను నన్ను అసహించుకుంటుంటే నా వల్ల కావట్లేదు నాన్న అని బాధగా అంటాడు దేవ్. కొడుకు కళ్ళల్లో కన్నీళ్లు కష్టంగా చూస్తూ టైం will cure everything అని అంటారు గోవర్ధన్ గారు. మరుసటి రోజు విహాన్ కోసం స్కూల్కు వెళ్ళిన దేవ్కు బాబు కనిపించడు. నిరాశ చెందిన దేవ్ ఆఫీస్కు వెళ్ళి అన్షిక కోసం చూస్తే ఆమె కూడా ఆ రోజు ఆఫీస్కి రాలేదని తెలుస్తుంది. అసహనంగా ఎవరిని అడిగి లీవ్ తీసుకుందని ఆవేశంగా అంటాడు దేవ్ మేనేజర్ని చూస్తూ. సార్, ఆ అమ్మాయి కొత్తగా చేరింది కానీ వర్క్ హాలిక్ సార్ అని మేనేజర్ అంటే నేను ఆవిడ సర్టిఫికేట్ అడగలేదు, ఎందుకు రాలేదో కారణం అడుగుతున్నానని కోపంగా అంటాడు దేవ్. ఇటు విహాన్ను తీసుకొని హాస్పిటల్కు వెళ్ళిన అన్షిక టెస్టులన్నీ అయ్యి రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంటుంది. మమ్మీ what happened, ఎందుకు హాస్పిటల్కు వచ్చాం అని విహాన్ అడిగితే మమ్మీకు హెడేక్ కన్నా అందుకే వచ్చాం, కాసేపు ఉండి వెళ్ళిపోదామని అంటుంది అన్షిక. ఓకే మమ్మీ అని విహాన్ అంటే ఆఫీస్కు చేరాక కొడుకు కోసం తెలుసుకోవడానికి కొన్న మొబైల్ మోగుతుంటే అసహనంగా లిఫ్ట్ చేసిన అన్షిక ఏంటి సార్ అని కోపంగా అడుగుతుంది. అమ్మ ఆఫీస్కి రాలేదు ఎందుకమ్మా, అట్లీస్ట్ రావట్లేదని మెయిల్ కూడా పెట్టలేదు సార్, నాపై ఫైర్ అవుతున్నారని అంటాడు మేనేజర్. హాస్పిటల్ని చూస్తున్న కొడుకును చూసి సార్ అది నా పర్సనల్ వల్ల రాలేకపోయాను సార్, ఆయనకి అంతగా నాతో ప్రాబ్లం ఉంటే నాతోనే చెప్పమనండి, నేను రిజైన్ చేస్తానని కాల్ కట్ చేసిన అన్షిక కావాలని చేస్తున్నాడని అనుకుంటుంది కోపంగా. మేడం మిమ్మల్ని డాక్టర్ పిలుస్తుందని నర్స్ వచ్చి పిలిస్తే నాన్న ఇక్కడే ఉండని లోపలికి వెళ్ళింది అన్షిక. డాక్టర్ రిపోర్ట్స్ చూసి అన్షికకు అర్థమయ్యేలా చెప్తుంది.
10 నిమిషాలకు తేరుకున్న ఆమె నాకు ఇంకా ఎంత సమయం ఉంది డాక్టర్ అని అడుగుతుంది. ఏ భావం లేకుండా అన్షిక. మాక్సిమం 2 months Anshika గారు, ఆ లోపు ఆపరేషన్ జరగాలి, మీకు అర్థమవుతోందని అనుకుంటాను, బీ స్ట్రాంగ్ అని అంటుంది డాక్టర్. రిపోర్ట్స్ తీసుకుని బయటకు వచ్చేసిన అన్షిక నాన్న వెళ్దాం పదా అని కొడుకుని ఇంటికి తీసుకుని వెళ్తూ వెళ్లే దారిలో ఐస్ క్రీం తినిపించి ఇంటికి చేరుకుంటుంది అన్షిక. తన జీవితంలో ఎక్కువ సమయం లేదని చాలా పోరాడాలని తెలిసిన అన్షిక నిద్రపోతున్న బాబుని చూసి కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. అమ్మా అన్షమ్మ అని అంతా తెలిసిన సురేంద్ర గారు బాధగా అంటే నాకు బ్రతకాలని లేదు నాన్న అని విరక్తిగా అంటుంది అన్షిక. అలా అనకమ్మ, అన్నింటికీ ఒక దారి ఆ దేవుడే చూపిస్తాడు, బాధపడకు తల్లి, నేనున్నాను కదా అని ఆవేదనగా అంటారు తండ్రి సురేంద్ర. ఒక వైరాగ్యపు నవ్వు నవ్విన అన్షిక నా జీవితం ఎటువైపు నాకే అర్థం కావడం లేదు నాన్న అని విరక్తిగా అంటుంది. ఆఫీస్కు వెళ్ళగానే దేవ్ సార్ పిలుస్తున్నారని భయం భయంగా చెప్పి వెళ్తాడు మేనేజర్. అసహనంగా చైర్మన్ క్యాబిన్కు వెళ్ళిన అన్షిక అసలేంటి మీ ప్రాబ్లం సార్ అని కోపంగా అడుగుతుంది. టేబుల్కు అటు తిరుగున్న దేవ్ అన్షిక వైపే తిరిగి కోపంగా చూస్తూ నువ్వే నా ప్రాబ్లం అని కూల్గా అంటాడు. చివాలన చూసిన అన్షిక ఎందుకు పిలిచారని అడుగుతుంది. నీకోసమే అని తెలిసి కూడా ఎందుకు అడగటం, నీ ఇష్టానికి నువ్వు లీవ్స్ తీసుకుని నీకు ఇష్టమైనప్పుడు ఆఫీస్కు రావడానికి ఇదేం నీ మొగుడిల్లు కాదని స్ట్రెచ్ చేస్తూ అన్షికనే చూస్తూ అన్నాడు దేవ్. చురుగ్గా చూసింది అన్షిక. తనదే తప్పు కాబట్టి సారీ సార్, నా పర్సనల్ కారణాల వల్ల నిన్న ఆఫీస్కి రాలేదు, నెక్స్ట్ టైం ఇలా జరగదు, ఇంకా నేను వెళ్ళొచ్చు కదా అని అన్షిక వెళ్తుంటే హోల్డ్ ఆన్ అన్షిక, మీతో నేను ఇంకా మాట్లాడడం పూర్తి కాలేదని ఆమె ముందుకు వెళ్ళి నిలబడ్డాడు దేవ్. అన్షిక దేవుని చూస్తుంటే ఆమె చుట్టూ తిరుగుతూ బ్యాక్ నుండి చీరలో ఉన్న ఆమెని పైనుంచి కింద వరకు స్కాన్ చేసి దేవ్కు ఒకప్పుడు నిండుగా ఉన్న ఆమె రూపం ఇప్పుడు అందులో సగమైందని తెలుస్తుంది. అన్షిక కోపంగా చూడాలని చూస్తుంది కానీ దగ్గరగా ఉన్న దేవ్కు మనసు అదుపు తప్పుతుంటే దూకడానికి సిద్ధంగా ఉన్న కన్నీటిని కష్టంగా ఆపుకుంటూ నేను వెళ్తానని ముందుకు అడుగేసి దేవ్ చేతిలో బందీ అవుతుంది అన్షిక. వదులు అని దగ్గరగా ఉన్న దేవ్ మొహాన్ని చూడకుండా తల వంచి కిందకు చూస్తూ అంటుంది అన్షిక. నడుము చుట్టూ పట్టు బిగించిన దేవ్ ఆమె గడ్డం పట్టుకుని తలను పైకెత్తి ఎందుకు నీ కళ్ళు రెడ్గా ఉన్నాయని కుంకుమ రంగులో వాచిన ఆమె కళ్ళని చూస్తూ అడుగుతాడు దేవ్. అన్షిక మౌనంగా ఉండిపోతే అన్షిక చెంపను బొటనవేలుతో నిమురుతూ ఎందుకే ఇంత మొండిగా తయారయ్యావు అని ప్రేమగా అడుగుతాడు దేవ్. నా గతం నేర్పిన పాఠం దేవ్ నన్ను ఇలా మార్చేసింది, ఎందుకు నువ్వు నన్ను మోసం చేశావని అడిగితే ఏం సమాధానం చెప్తావు అని కన్నీటితో ప్రశ్నించింది అన్షిక. అనిపిస్తుందా నిన్ను నేను మోసం చేయగలనని? నిన్ను మోసం చేయడం అంటే నన్ను నేను మోసం చేసుకోవడమే అన్షు. నువ్వు వెళ్ళిపోయాక ఎంతలా నరకం చూశానో నాకు మాత్రమే తెలుసు. నువ్వు కనిపించిన క్షణం నా ప్రాణం నా దరికి చేరినట్టుగా అనిపించింది అన్షు. ఒక్కసారి కళ్ళతో కాకుండా మనసుతో ఆలోచించు ఉండుంటే ఈ 3 ఏళ్ళు మన లైఫ్లో ఇంకోలా ఉండేవన్షు. ఒక్కసారి ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వవే అని దేవ్ ప్రేమగా అంటాడు. కన్నీటి పొరచేరిన దేవ్ కళ్ళను చూసి మనసుని కట్టడి చేసుకుంటూ దేవును వెనక్కి నెట్టింది అన్షిక. వెనక్కి 2 అడుగులు వేసిన దేవ్ అన్షిక వైపు ఏ భావం లేకుండా చూస్తుంటే, ఏం చెప్తావు? నన్ను ఎలా మోసం చేశావో చెప్తావా? నీ కోసం నేను ఎలా పిచ్చిదానయ్యానో చెప్తావా? చాలా ప్రేమించాను దేవ్, చివరకు నన్ను మళ్ళీ అనాథను చేసి వదిలేశావు. నీలో మార్పు కోసం ఎదురు చూసి ఎదురు చూసి నా మనసు విరిగిపోయింది. మళ్ళీ అది అతుక్కోవడం జరగని పని. నువ్వెందుకు నీ ఆఫీస్ వదిలి ఈ కంపెనీ కొని ఇక్కడికి రోజు వస్తున్నావో నాకు తెలుసు. నేను నిన్ను క్షమించలేను. నా జీవితంలో 3 ఏళ్ళు నీ కారణంగా పడిన అవమానాలు, బాధలు ఏవీ మాసిపోవు. నీకు చేతులెత్తి దండం పెడతాను, నన్ను వదిలేయని చెప్పి కన్నీటిని తుడుచుకొని బయటకు వచ్చేసింది అన్షిక. అన్షిక మాటలకు అతనిలో ఆవేశాన్ని, ఇగోని నిద్రలేపితే అన్షిక వైపు మగ్గుతున్న మనసుని ఎలా ఆధీనంలో ఉంచుకోవాలో అర్థం కాదు దేవుకు. ఆఫీస్ నుండి బయటకు వచ్చేసిన దేవ్ నేరుగా విల్లాకు వెళ్ళబోతూ దారిలో ఉన్న విహాన్ స్కూల్ను చూశాడు. మనసు తనకే తెలియకుండా లాగుతుంటే కారును అటు తిప్పి వెళ్ళాడు దేవ్. లంచ్ బ్రేక్ అవ్వడం వల్ల విహాన్ తినకుండా కూర్చుంటే దేవ్ సైలెంట్గా వెళ్ళి విహాన్ కళ్ళను మూస్తాడు. చేతులను తడిమి దేవంకుల్ అని విహాన్ అంటే నవ్వుతూ విహాన్ పక్కనొచ్చి కూర్చున్న దేవ్, వచ్చింది నేనేనని అంత కరెక్ట్గా ఎలా చెప్పావు హీరో అని అడుగుతాడు. ఎందుకంటే నా కోసం మీరు మమ్మీ తప్ప ఇంకెవరూ రారు కాబట్టి. మమ్మీ చెయ్యి స్మాల్, మీ చెయ్యి బిగ్, అందులోనూ మీ బ్రాస్లెట్ నాకు బాగా గుర్తుందని అంటాడు విహాన్. చేతిని చూసుకున్న దేవుకు అది అన్షిక తనకి గిఫ్ట్గా చేసిందని కాబట్టే గుర్తుగా ఉంచుకున్నాడు. చిన్నగా నవ్వి లంచ్ నేను తినిపిస్తాను కమ్ అని అంటూ స్పూన్తో తినిపిస్తుంటే, అవును ఎప్పుడు నువ్వు ఒక్కడివే కనిపిస్తావు, ఇంకెవరు లేరా అని అడుగుతాడు విహాన్. నిట్టూర్పు విడిచిన దేవ్, ఉన్నారు నాన్న, తాతయ్య, అమ్మ లేరు అని దేవ్ అంటాడు. ఓ మరి మీరు పెళ్లి చేసుకోలేదా? చేసుకుంటే నా అంత క్యూట్ బాబు మీకు కూడా పుట్టేవారు కదా అని దేవ్ పెడుతున్న ముద్దలను తింటూ అంటాడు విహాన్. నవ్విన దేవ్ అన్షికతో తన లైఫ్ హ్యాపీగా ఉండుంటే ఈ పాటికి ఇలాంటి కొడుకే ఇలాగే ముద్దుగా తనతో కూడా ముద్దు మాటలు చెప్పేవాడు కదా అని బాధగా మనసులో అనుకున్నాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి విహాన్ తన కొడుకే అని దేవ్ తెలుసుకుంటాడా? అన్షిక హాస్పిటల్కి వెళ్ళింది. అసలు ఎవరికి సమయం లేదు, అన్షిక లేక విహాన్కా? మీరేమనుకుంటున్నారో గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Friends, మీకు హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా హైప్ ఇవ్వండి. ఇలాంటి మంచి స్టోరీస్ మీకు అందించాలంటే మరికొంతమందికి మన వీడియోస్ చేరాలి కదా. హైప్ బటన్ కనిపించని వాళ్ళు ఓకే, కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా హైప్ బటన్ ప్రెస్ చేయండి. Thank you.